ఘటోత్కచుని కుమారుడు బర్బరీకుడు, అతని కౌరవుల మీద విపరీతమైన కక్ష. అసలు మీరందరూ ఎందుకు, నేను ఒక్కడిని మొత్తం చంపేస్తానన్నాడు. ఇది ఓవర్ యాక్షనా కాదా? భగవత్ ప్రణాళిక అనేది ఒకటి ఉండగా అది సాగనేయకుండా ఈయన మొత్తం అందరినీ చంపేస్తానంటే మరి మిగిలిన వాళ్ళ కర్మఫలాలు ఏం కావాలి? వీళ్ళ కర్మఫలాలు తీరడం కోసం వీళ్ళందరూ మళ్ళీ పుట్టాలి. ఈ మహాయుద్ధాన్ని భగవంతుడు సృష్టించింది ఎందుకు? కొన్ని లక్షల మంది కర్మలకు జవాబు చెప్పడానికి. ఆ ఫలితాలు అందరితో పోయాయి. మళ్ళీ వీడెవడో వచ్చి మొత్తం అందరినీ వేసేస్తే మళ్ళీ వీళ్ళందరూ మళ్ళీ పుట్టాలి, మళ్ళీ ఆయన ఆయన మళ్ళీ పుట్టాలి. అందుకే భగవత్ ప్రణాళికకి విరుద్ధం. అందుకే శ్రీకృష్ణుడు వీడెవడో మొత్తం వేసేసి ఎలా ఉన్నాడు, అందుకని వీడిని కాస్త జాగ్రత్త పట్టిన తేజో రూపంలో ఉన్నాడు. అయినా నీకేం కావాలని అడిగాడు శ్రీకృష్ణుడు బర్బరీకుడు. వాడు బర్బరీకుడు కృష్ణుడు భక్తుడు, ధర్మాన్ని రక్షించడం కోసం నేనే అందరినీ వేసేస్తాను, నువ్వు కాదురా, ఎవడు వేయాల్సింది వాడు వేయాలి. నాటకంలో నీ పాత్ర ఏదో నువ్వు నిర్వర్తించగానే అందరి పాత్రలు నేనే చేసేస్తానంటే ఎలాగండి? అందుకని నీకేం కావాలి, వాళ్ళ మరణాలే కదా, నేను చూపిస్తానుగా నీకు, ఎందుకంటే వాడు వినట్లా. అందుకని వీడికి తేజో రూపం ఇస్తున్న వీడు యుద్ధరంగంలో ఉంటాడు, ఎవరికి కనపడ్డు చూసు.